Kurichedu మండలం పడమరనాయుడు పాలెం ప్రాథమికోన్నత పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయులుగా పనిచేస్తూ విద్యార్థులు మహిళలు పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడనే కారణంతో సస్పెండ్ అయిన ఉపాధ్యాయుడిపై విచారణ ఈరోజు డిప్యూటీ DO Chandramouleswararao చేపట్టారు. పడమర నాయుడుపాలెం పాఠశాలలో విద్యార్థులను ప్రత్యేకంగా ఒక గదిలో తలుపులు వేసి లిఖితపూర్వకంగా సమాచారం సేకరించారు. అనంతరం ఉపాధ్యాయుల నుంచి కూడా లిఖితపూర్వకంగా సమాచారం సేకరించారు. అయితే గ్రామస్తులు తమ అభిప్రాయాలను తెలియజేయడానికి రాగా వారిని అనుమతించలేదు. మరోపక్క స్కూల్ కమిటీ చైర్మన్ గోసుల వెంకటేశ్వర్లు, మరికొంతమంది గ్రామస్తులు గతంలో లిఖితపూర్వకంగా ఇచ్చిన అర్జీని ఎంఈఓ వస్త్రం నాయక్ డిప్యూటీ డీఈఓకి అందజేయకపోవడంతో అర్జీని సమర్పించాలని కోరారు. విచారణపై గ్రామస్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ DO మాట్లాడుతూ పాఠశాల ఉపాధ్యాయుడిపై వచ్చిన ఆరోపణలను విద్యార్థులు ఉపాధ్యాయులతో విడివిడిగా లిఖితపూర్వకంగా సమాచారం సేకరించామని, అందులో పొందపరచిన సమాచారం జిల్లా ఉన్నతాధికారులు సమర్పించనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఎంఈఓ వస్త్రన్నాయక్, ప్రధానోపాధ్యాయులు జయకుమార్, పాఠశాల కమిటీ చైర్మన్ గోసుల వెంకటేశ్వర్లు, నాయకులు గడ్డంబాలయ్య, షేక్ మస్తాన్ వలీ తదితరులు ఉన్నారు.
ఆయన పేరు ఏందో ఎక్స్ఎంపీపీ గారు బాలయ్య గారిని అందరినీ మాట్లాడాము.
ఎక్స్ఎంపీ బాలయ్య బాలయ్య
ఎంఈఓ గారు కూడా ఉన్నారు. స్కూల్లో గర్ల్స్తో సపరేట్గా, బాయ్స్తో సపరేట్గా మాట్లాడాము. అందరి దగ్గర స్టేట్మెంట్లు తీసుకున్నాము. టీచర్ల దగ్గర, హెడ్ మాస్టర్ దగ్గర, పిల్లల దగ్గర, అందరి దగ్గర స్టేట్మెంట్లు తీసుకున్నాము. దాన్ని బట్టి ఇంకా నేను చదవలేదు ఏం రాశారు అన్నీ చదివి రిపోర్ట్ రాసి DO గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ సెలవులు ఇస్తే పిల్లలు దొరకరు కదా, 10th వాళ్ళు దొరకరు. అందుకని అర్జెంటుగా ఎంక్వైరీకి వచ్చాం. ఇప్పుడు 10th పరీక్షలు అయితే పిల్లలు దొరకరు, అందుకని వచ్చాం ఎంక్వైరీ చేద్దామని.
అవునవును.
మీరేమైనా డౌట్లు ఉంటే ఈ విషయం ఉంటే అడగండి.
సార్ ఇక్కడ అంటే టీచర్లని, విద్యార్థులనైనా గ్రామస్తులను కూడా విచారించారా ఏమన్నా?
గ్రామస్తులు కంప్లైంట్ కాదు అక్కడ, ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని గ్రామస్తులు పెట్టింది కదా.
హ్మ్. ఆ! గ్రామస్తులు, స్కూల్ కమిటీ చైర్మన్ ఇద్దరిచ్చారు.
చైర్మన్
మెమోరాండం ఇచ్చారు ఆ రోజు. ఎంఈఓ గారికి ఇచ్చారు.
ఇచ్చారా?
ఇచ్చారు సార్, ఫైల్ తీసి రిపోర్ట్.
ఆ రిపోర్టు ఆ రోజు ఇచ్చారు.
మళ్ళీ ఇప్పుడు చైర్మన్ అడిగాం, ఆయన ఏం చెప్పలేదు విషయం.
ఆ! ఆ!
కామ్గా ఉన్నారు, మౌనంగా ఉన్నారు. మౌనం అర్ధాంగీకారం.
హ్మ్. అవునులే సార్. అంటే ఆ రోజు ఆయనే కదా స్టేట్మెంట్ ఇచ్చింది. విలేజ్ ఎల్డర్సు, స్కూల్ చైర్మన్ కలిపి ఇచ్చారు. ఎంఈఓ గారికి ఇచ్చారు మెమోరాండం.
ఇప్పుడు గ్రామస్తులు వచ్చినా వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటాం, ఎవరు వచ్చినా.
అదే. అదే. అదే వాళ్ళని విచార
అందుకే ఎవరైనా గ్రామస్తులు వచ్చుంటే రమ్మన్నాం, పిలిచి పిలవమని హెడ్ మాస్టర్ గారిని.
ఆ!
ఎవరు రాలేదు లోపలికి, వాళ్ళిద్దరే వచ్చారు.
అదే వాళ్ళ వరకే పిలిచారు, మమ్మల్ని ఇంకా పిలవలేదు, అందుకే మేము బయట ఉన్నామన్నారు వాళ్ళు.
లేదు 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 లేదు,
మాకు ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళు బయట.
ఎవరైనా రావచ్చు
మీరు కరెక్టే సార్?
అన్నారు. దాని మీద ఎంక్వైరీ చేయమన్నారు. అందుకని ఆడపిల్లలతో వరకు మాట్లాడాను నేను. పేరెంట్స్ వచ్చుంటే పేరెంట్స్ని కూడా రమ్మనండి, ఇబ్బంది ఏం లేదు.
అవును.
అందరి దగ్గర స్టేట్మెంట్లు తీసుకుంటాం.
ఏం చెప్పారు సార్ వీళ్ళు? ఆడపిల్లలు ఏం చెప్పారు సార్?
నేను చదవలేదు అదే.